కోటిన్నరకు అడిగారంట.
ఎంత?
కోటిన్నరకు అడిగారు.
కోటిన్నర.
ఉమ్, అడిగారంట. ఆమె ఈయన వెళ్ళిపోయిందంట.
కోటిన్నర చాలేదు
ఆ, మేము నడుస్తూనే ఉన్నాం ఆ రోడ్డు.
నడుస్తూనే ఉన్నాం.
మేము నడుస్తూనే ఉన్నాం, దొరికింది అక్కడ.
మీ ముందే అలా దొరికింది.
మా మసాలా దొరికిందంట. నాలుగు
నాలుగు సార్లా?
నాలుగు సార్లు దొరికిందండి.
నాలుగోసారి అంట ఆయన.
Hi friends, Lakshman Telugu vlogs. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఒకసారి ఇటైతే ఒక కొండ అయితే ఉంది, ఒకసారి అయితే చూడండి. ఇది వజ్రాల కొండ అంటారనమాట. దీన్ని పుట్లగూడెం వజ్రాల కొండ అంటున్నారు ఇక్కడ వాళ్ళు వచ్చేసరికి. అలానే మన ప్రక్కనే కృష్ణానది అయితే ఉండటం జరిగింది. ఆ కృష్ణానది ప్రక్కనే వజ్రాల కొండ ఉందంట. ఇప్పటికీ కూడా ఇక్కడ ప్రజలు వచ్చేసరికి ఆశ కొద్దీ వజ్రాల హంటింగ్ అయితే చేస్తున్నారు. ఒకసారి మనం ఈ పుట్లగూడెం కొండనైతే ఒకసారి చూద్దాం. ఈ కొండ మీద హంటింగ్ చేస్తున్నారా లేదా, ఎవరైనా ఉన్నారా లేరా, ఇక్కడైతే మనమైతే చూద్దాం. అలానే ఇది చూసిన తర్వాత కృష్ణానది వద్దకు వెళ్ళి కృష్ణానది పక్కనే ఉన్న వజ్రాల కొండ వద్దకు కూడా మిమ్మల్ని అయితే తీసుకెళ్తాను. వజ్రాల కొండ వద్ద ఎవరైనా ఉన్నారా, హంటింగ్ ఎవరైనా చేస్తున్నారా కూడా మీకైతే చూపిస్తాను. అలానే వాళ్ళ మాటల్లో కూడా మీకైతే వినిపిస్తాను. ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయా లేదా వాళ్ళ మాటల్లో కూడా మనం అయితే విందాం. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. ఇంతకంటే మంచి వీడియోలు మీకైతే చేసి చూపిస్తాను. మనం పుట్లగూడెం వజ్రాల కొండ వద్దకైతే వెళ్ళి చూద్దాం. మనం చూస్తున్న ఈ ప్లేసు పల్నాడు జిల్లాలో ఉండటం జరిగింది. పల్నాడు జిల్లాలోనే పుట్లగూడెం కొండ అంటారనమాట దీనిని. ఇక్కడైతే చూడండి, వజ్రాల కోసం ఈ తవ్విన గుంతలన్నీ కూడా వజ్రాల కోసం ఆశ కొద్దీ ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ హంటింగ్ అయితే చేయటం జరిగిందనమాట. ఈరోజు ఎవరైనా ఉన్నారా లేదా అనేది నేను చూడటానికి అయితే వచ్చాను. ప్రస్తుతం నేను వచ్చిన రోజైతే ఎవరూ లేరనమాట. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న ఈ గుంతలు మొత్తం కూడా ఖచ్చితంగా వజ్రాల కోసం తవ్వినాయి అనమాట. ఇక్కడ ప్రజలు కూడా అలానే చెప్పారు నాకు. ఈ బల్లకట్టునైతే ఒక్కసారి చూడండి. ఇది కృష్ణానది మీద ఉన్న బల్లకట్టు. ఇది వచ్చేసరికి పుట్లగూడెం బల్లకట్టు. పుట్లగూడెం నుంచి రామన్నపేట వరకు వెళ్తుంది అనమాట. దాన్నే గుడిమెట్ల అని కూడా అంటారు. ప్రస్తుతం మనం ఈ సైడ్ వజ్రాల కొండ మీకైతే చూపించాను కదా. రామన్నపేట అవతలకు వెళ్ళిన తర్వాత గుడిమెట్ల వజ్రాల కొండ అయితే ఉండటం జరిగింది. అక్కడ కూడా వెళ్ళి మీకైతే మొత్తం కూడా చూపిస్తాను. చూడండి, బల్లకట్టులో వచ్చేసరికి కొంతమంది Diamonds కోసం వెళ్ళి వాళ్ళు కొన్ని స్టోన్స్ అయితే ఏరుకొని తీసుకొని రావటం జరిగింది.
మనం చేతిలో పట్టుకొని ఆ దాంట్లోంచి నిలువు పడి నిలువు పడుతుంది.
ఒకసారి అయితే చూడండి, ఇక్కడ ఆ స్టోన్స్ డైమండ్సా కాదని వీళ్ళైతే చెక్ చేస్తున్నారు.
అలా చూపుతాను.
ఒకసారి అయితే గమనించండి.
లేదబ్బా.
అసలు ఇంటికాడ పనులు చేస్తే వందలే నుంచి పచ్చేహం చేసేలే.
కృష్ణా నది మీద మా బల్లకట్టు ప్రయాణం అయితే మొదలైంది. చూడండి, ఇక్కడ కృష్ణా నది మీద బల్లకట్టు వెళ్తూ ఉంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో. చాలా అద్భుతంగా ఈ ప్రయాణం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే ఒక ఇరవై నిమిషాల పాటు అవతలకు వెళ్ళే లోపు ఇరవై నిమిషాల పాటు ఈ ప్రయాణం అయితే సాగుతుంది. చూడండి, మనం రామన్నపేట గుడిమెట్ల బల్లకట్టు వద్దకైతే వచ్చేసాం. అటు నుంచి ఇటు వచ్చాం అనమాట. దీనిని ఎన్టీఆర్ జిల్లా అంటారు, గుర్తుంచుకోండి, దీనిని ఎన్టీఆర్ జిల్లా అంటారు. అటు మనం పల్నాడు జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లాలోకి అయితే వచ్చాము. ఇక్కడే వజ్రాల కొండ అయితే ఉండటం జరిగింది. ఆ కొండ వద్దకు మిమ్మల్ని కూడా తీసుకొని వెళ్తాను. చూడండి, ఇది మొత్తం కూడా అటవీ ప్రాంతం అన్నమాట. ఈ అటవీ ప్రాంతాల్లో పోలీసులు ఒక హెచ్చరిక బోర్డు అయితే పెట్టారు. ఒకసారి ఈ బోర్డు అయితే చూడండి. ఇక్కడ గ్రావెల్ కానీ రంగురాళ్ళు కానీ ఏవైనా ఇక్కడ ఏరటానికి కానీ ప్రజలు ఇక్కడికి రావటానికి కానీ నిషేధం అని బోర్డు అయితే పెట్టడం జరిగింది. ఇది అటవీ శాఖ వాళ్ళు పోలీసులు అయితే ఈ బోర్డు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచే మనం ఈ ఫారెస్ట్ లోపలకి Diamond కొండ వద్దకు అయితే వెళ్ళాలి. అక్కడ ఆటో అయితే మనకు కనిపిస్తుంది కదా. ఎక్కువ ఇక్కడ బైక్లు అయితే పెట్టేవాళ్ళు అనమాట. పోలీసులు ఇక్కడ వచ్చి గాలి తీస్తున్నారని కొంతమంది బైక్లు అయితే లోపల అయితే పెట్టారనమాట. ఆ బైక్లు మీకైతే చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఇంత లోపలకు తీసుకొచ్చి ఇక్కడ బైక్లు అయితే పెట్టడం జరిగింది. ఎందువల్లంటే పోలీసులు వచ్చి గాలి తీస్తున్నారని లోపల అయితే పెట్టారనమాట. ఇక్కడికి రావాలంటే చాలా జాగ్రత్తగా అయితే రావాలి. ఇవన్నీ కూడా వజ్రాల కోసం తవ్విన ప్లేస్లే అన్నమాట. అలానే ఇక్కడికి చిన్న పిల్లలు కానీ వృద్ధులు కానీ రావటం కూడా చాలా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఈ ఫారెస్ట్ లో పెద్ద పెద్ద పాములు కూడా ఉండవచ్చు. చాలా జాగ్రత్తగా అయితే లోపలకైతే వెళ్ళాలి. ఇక్కడ వజ్రాల హంటింగ్ జరుగుతుందని మాకు తెలిసి అయితే మేమైతే ఇక్కడ వజ్రాల హంటింగ్ ఎలా జరుగుతుంది, అక్కడ వజ్రాలు నిజంగానే దొరుకుతున్నాయా లేదా మీకు చూపిద్దామని మేమైతే ఇక్కడికి రావటం జరిగింది. చూడండి, ఇక్కడ ప్రజలైతే మనకైతే కనిపిస్తున్నారు కదా. దీనినే గుడిమెట్ల వజ్రాల కొండ అంటారనమాట. చాలా యూట్యూబ్ ఛానల్లో కూడా గుడిమెట్ల వజ్రాల కొండ అని చాలా వీడియోలు అయితే ఉండటం జరిగింది. అలానే మనం చూస్తున్న ఇవి అన్నీ కూడా వజ్రాల కోసం తవ్విన గుంతలే అన్నమాట. ఇవన్నీ కూడా చాలా మంది ఆశావాహులు అయితే ఇక్కడికి వచ్చి వాళ్ళ అన్వేషణ అయితే సాగిస్తారు.
ఇంకేనా ఏమన్నా ఏం లేదా?
కానీ చాలా జాగ్రత్తగా అయితే రావాలి.
కింద తొయ్యి జారిద్ది అనుకో.
ఈ కొండ మీద కనీసం మంచినీళ్ళ వాటర్ బాటిల్ కూడా దొరకదు. అలానే ఏం తినడానికి కూడా ఏమీ దొరకవు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా వాటర్ కానీ టిఫిన్ కానీ ఫుడ్ కూడా తీసుకొని వస్తున్నారట. వాళ్ళైతే అలా అయితే చెప్తున్నారు.
కోతులు మయం అనుకుంటాను.
ఏమైనా దొరికినాయా మీకు?
దొరికినోడు పోయాడు.
వెళ్ళిపోయాడంటగా.
మా కళ్ళ ముందు పోయాడు.
అబ్బా, చూసావా Diamond? చూసారా? వావ్, చిన్నదే అలా అవుతుందా?
బుడ్డ బుడ్డ
చిన్నది.
చిన్న Diamond.
కోసం నాటుకుంటుంది.
ఒక క్యారెట్ ఉంటుందా?
క్యారెట్ క్యారెట్ ఉంటుంది.
క్యారెట్ ఉంటుంది. ఓకే, అదృష్టం.
అంతే మరి.
అంతే. వచ్చాడు, అప్పుడే వచ్చాడు. మేము ఇప్పుడు అక్కడ దాకా ఆడే ఆడే తిరుగుతున్నాం. వచ్చాడు, ఆడే ఆడే వంగాడు,
అక్కడే తీసాడు.
అక్కడే తీసాడు.
మేము నడుస్తూనే ఉన్నాం ఆ రోజు.
నడుస్తూనే ఉన్నాం.
నేను నడుస్తూనే ఉన్నాం, దొరికింది అక్కడ.
మీ ముందే అలా దొరికింది.
మా ముందే దొరికింది.
మేము సైడ్ అటు కూర్చొని ఉన్నాం. వచ్చాడు, తీసుకున్నాడు. మీరు ఎప్పుడు టైం ఉన్నారు?
మేము ఒక గంట అయింది వచ్చి ఇక్కడికి అంతే.
వస్తే మధ్యాహ్నం ఒక లేడీస్ జెంట్స్ కోతి కరిచిందిలే. వాళ్ళ తాలూకు మీరు ఏమైనా ఉన్నారేమో చూద్దాము.
లేదు లేదు లేదు, కోతులు ఎక్కువ ఉన్నాయి అనుకుంటా బాగా.
మామూలుగా లేదు,
భయంకరంగా నాలుగు
నాలుగు సార్లా?
నాలుగు సార్లు దొరికిందంట.
నాలుగోసారి అంట ఆయన.
ఏ ఊరు ఆయన?
గుంటూరు
గుంటూరేనా?
గుంటూరు ఆటో డ్రైవర్
ఆటో డ్రైవర్.
వా,
రాసి పెట్టు.
ఆహా, అదృష్టం అంటే అట్ట ఉంటుంది.
నాలుగు సార్లు.
నాలుగు సార్లు దొరకడం అంటే అబ్బో.
ఇది అదే ప్లేస్, అదే ప్లేస్.
అదే ప్లేస్లో నాలుగు సార్లు వాటి నుంచే వచ్చాం.
మీరు అటు నుంచే వచ్చింది ఎంట్రన్స్.
వాళ్ళ తాలూకానే కోతి కరిచిందంట.
వాళ్ళ తాలూకా కోతి కరిస్తే వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయింది కదా తీసుకొని.
వాళ్ళ తాలూకానే కలిసిందా? రోజు వేరే పని ఉంటే సత్తెనపల్లి వచ్చాను.
మా సత్తెనపల్లి
సత్తెనపల్లి వచ్చి ఇంక పనిలో పని ఇటు వచ్చాం, చూద్దాం అసలు ఎట్ట ఉందో ప్లేసు.
ప్రజెంట్ బాగానే ఉంటుంది. కాకపోతే వీళ్ళు వారం ఇట్టా నుంచి ఉంటున్నారంట వాళ్ళు. అటు పక్కన
వారం రోజుల నుంచా?
అక్కడ టెంట్ ఉన్నాయి చూడు.
టెంట్లు ఉన్నాయి చూశాను.
రెండు రోజులు అయిందంట.
నాలుగు రోజులు నాలుగు రోజులు అంటారు వాళ్ళు.
నాలుగు రోజులు. అబ్బో.
ఎవరు మధ్యాహ్నం ఇక్కడ వండుకున్నారు, ఇక్కడ వండుకున్నారు, తిన్నారు. నాలుగు రోజులు ఉంటారు వాళ్ళు. దొరికితే బాగానే వచ్చినందుకు.
నిన్న ఒక దొరికిందంట మరి. నిన్న కోటి
నిన్న
నిన్న
కోటిన్నరకు అడిగారంట.
ఎంత?
ఒకటిన్నర ఎంత
కోటిన్నరకు అడిగారా?
కోటిన్నర.
అడిగారంట. ఆమె ఈయన వెళ్ళిపోయిందంట.
కోటిన్నర చాలేదు
కోటిన్నరకు అడిగి వెళ్ళిపోయిందంట.
కోటిన్నర. అబ్బా, ఒక్కొక్కళ్ళు ఏమో అస్సలు దొరకట్లేదు అంటున్నారు ఒక్కొక్కళ్ళు.
ఇవ్వలే ఇవ్వలేదంట. ఎందుకు మా కళ్ళ ముందే పొద్దున్న జరిగితే.
పొద్దున అది కాదు, మేమే చూసాం.
మీరే చూశారు. అబ్బా,
నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూసి నమ్మటం. <chuckles> ఆ, చూడటం.
ఆహా, నీ కళ్ళతో నువ్వు చూడటం ఇదే ఫస్ట్. అంటే ఎలా చెక్ చేశారా? ఎట్లా ఎట్లా తెలిసింది నీకు?
దానికి తెలిసి నాలుగు సార్లు అంటే తెలియదు దానికి.
నాలుగు సార్లు సీనియర్ కదా.
ఆహా, ఆయన చెప్పాడా?
ఉమ్, ఆ, ఇది కన్ఫామ్ అని చెప్పి వెళ్ళిపోయింది. ఒరిజినల్
పేపర్ ముక్కలు కట్టుకుని
ఉమ్.
ఒరిజినల్ దొరికిందా అని.
పెట్టుకున్నాడు తేడా.
ఆ, ఆ,
ఇది కన్ఫామ్ అని చెప్పింది అమ్మట చూడంగానే, ఇదిగో అబ్బాయి దొరికింది ఒరిజినల్ అని.
ఆ, ఆ.
మేము ఆయనతో పాటు కాసిన పోసింది.
సరే, వచ్చాక ప్రయత్నించాలిగా ఫస్ట్ వచ్చినందుకు.
ఉమ్,
అది.
మీ పేరు బ్రదర్?
నెల్సన్.
మీ పేరు?
నా పేరు రాజేష్.
Rajesh. Okay, luck, thank you.